ஸோ ஃபஸ்ட் ஆஃப் ஆல் ஹப்டூர் கன்விக்ஷன் இட் ஐ நோ வாட் இட் டேக்ஸ் டு பி இன் ஃப்ரண்ட் ஆஃப் கேமரா பிகாஸ் வி ஆர் ஆல் பேக் ஆஃப் கேமரா நானும் நிறைய வாட்டி அந்த கண்ணாடி முந்தை எனக்கு பார்த்தேன் நிறைய வாட்டி ஒரு ப்ராஜெக்ட் டிலே ஆகிடும் யூனோ சம்டைம்ஸ் வில் கெட் டிலேட் ப்ராஜெக்ட் நானும் நிறைய வாட்டி யோசிச்சா ஏன் இந்த மாதிரி நான் வெயிட் பண்ணுறேன் நானே ஹீரோ மாதிரி பண்ணுவேன் அப்படி பட் அந்த தைரியம் இன்னும் கன்விக்ஷன் దట్ వాస్ నాట్ సఫిషియంట్ ఫర్ మీ సో ఫర్ దాట్ హ్యాట్ సాఫ్ట్ యువర్ కన్విక్షన్ అండ్ హ్యాస్ట్ ఆల్సో యుర్ రైటింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఒక్కొక్క హీరో ఏం చేసినా మన హీరో నచ్చేసాడు కూడా బాగా వెన్ యూ టేక్ అవర్ హీరో ఇన్ టూ అవర్ డిఎన్ఏ అవర్ హార్ట్ అతను ఏం చేసినా మనకి హీరోయిజం కనబడుతుంది ఐ హ్యావ్ ఎక్స్పీరియన్స్ డెడ్ దట్ థింగ్ బికాస్ పీపుల్ లవ్ యూ సో మచ్ ఇంక్లూడింగ్ మీ ఈవెన్ యూ ఆర్ రమంబరింగ్ తెలుగు ఈవెన్ యూ ఆర్ ఫర్గెటింగ్ తెలుగు ఆల్సో ఇట్ ఈస్ లుకింగ్ లైక్ ఎ హీరోయిజం మ్యాన్ పీపుల్ ఆర్ క్లాపింగ్ సో దట్ కైండ్ ఆఫ్ హారా యూ హ్రియేటెడ్ సో కంగ్్రాలులేషన్స్ నా లవ్ టుడే పార్తాచు ఐ మీన్ లవ్డ్ ఇట్ నో నో వట్స్ యూ మెట్ లాట్ ఆఫ్ కాంప్లిమెంట్స్ బట్ ఆనో ఒక స్మాల రిక్వెస్ట్ పడతుకు పడదుకి నడుగుల ఇవ్వు పెరిగా క్యాప్కూడదు నేను నెక్కరే ఐ నో ఇట్ ఈస్ వెరి డిఫరెంట్ బట్ దిస్ ఈస్ నాట్ రెటన్ ఆఫ్ ది డ్రగన్ దిస్ ఇస్ రిటన్ ఆఫ్ ప్రదీప్ రంగనాథన్ నెక్కడ తెలుగులో డెఫినట్టి బాస్ లాడ్ ఆఫ్ పీపుల్ ఆర్ వెయింగ్ ఈక్వల్ ఆస్ తమి లాట్ పీపుల్ తెలుగు పీపుల్ ఆర్య్ ఫర్ యువర్ ఫీల్మ్ ఆక్చువల్లీ అండ్ అశ్వథ్ మారెముత్తు నీ సినిమా చూసాను నేను హైవ్ సీన్ యువర్ ఫిల్మ్ యువర్ అ ఫెంటాస్టిక్ రైటర్ ట్రైలర్ చూసిన తర్వాత అనిపించింది ద వే యూ క్యాప్చర్ ద ఆర్టిస్ట్ ఎక్స్ప్రెషన్స్ దట్ ఈస్ ప్రూవింగ్ దట్ యుర్ అ ఫెంటాస్టిక్ డైరెక్టర్ యాజ్ వెల్ అండ్ కంగ్ర్యులేషన్స్ మ్యాన్ కంగ్రాషన్స్ ఐఎమ్ షూర్ దిస్ గోయింగ్ టు బే బ్లాక్ బస్టర్ తెలుగులో డైరెక్టర్లందరికీ మైత్రి మూవీ మేకర్స్ ఎలాగైతే ఒక ప్రెస్టీజియస్ బ్యానర్ ఎలాగైతే ఆ బ్యానర్లో చేస్తే ఒక రెస్పెక్ట్ ఒక ఆనర్ ఎలా అవుతుంటుందో మనందరికీ తెలుసు నేను రవి గారు చెప్తుంటా మన సినిమాలు మార్నింగ్ షో నచ్చినప్పుడు సార్ ఈ అబ్బాయి భలే చేశాడు డైరెక్టర్ భలే ఉన్నాడు అర్జెంటుగా మీరు అడ్వాన్స్ ఇవ్వండి అంటే సార్ ఆల్రెడీ చెక్కి వెళ్ళిపోయింది సార్ అంటుంటారు ఆయన మన దేవర సినిమాలో తారక్ గారు బోట్ ఎక్కి బోట్ ఎక్కి హంటికి వెళ్తారు చూసారా అలా ఎవ్రీ ఫ్రైడే రవి గారు అలా బోట్ ఎక్కి టాలెంట్ హంటికి ఉంటారు అలాగా వెనకాల జనాలు నేసుకొని మార్నింగ్ షో నచ్చిందా ఇమీడియట్గా అలా వలేసి పట్టుకోవడమే సో హ్యాట్స్ ఆఫ్ సార్ అంటే ఒక పక్క ప్యాన్ ఇండియా సినిమాలు తీస్తూ కూడా ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు కూడా వదలకుండా ఇలాంటి సినిమాలు చేయడం అనేది నిజంగా ఇందాక మన ఎస్కేం చెప్పినట్టు మైత్రి ప్రొడ్యూసర్స్కి సినిమా మీద ఉన్న ప్యాషన్ బట్టి మనకు అది ఎలాంటి సినిమాలు పాసిబుల్ అవుతున్నాయి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్రింగింగ్ దీస్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ అండ్ ఆశా మ్యామ్ తెలుగులో ఎలాగైతే హౌ ద మైత్రీ మూవీ మేకర్స్ ఇస్ అ ప్రెస్టీజియస్ మ్యాన్ ఎవ్రీ డైరెక్టర్ వాజ్ వాన్స్ టు మేక్ అ ఫిలిం ఇన్ మైత్రి బికాస్ It's an honor, it's a respect. Like that, we all also thought of your uh, AGS. Uh, when we directors sit together, we'll speak of your banner. It's also been honor and respect to work in your banner, actually. Hats off to all the films. And uh, a bit I'm jealous also because uh, I'm sure I can't produce the films you made with superstars and all. But I always wanted to produce these kind of films, Love Today and this Dragon films. I'm always a content driven person because the kind of image I have, I can't afford to direct these kind of films. బట్ ఐ లవ్ టు ప్రొడ్యూస్ దీస్ కైండ్ ఆఫ్ ఫిమ్స్ ఇన్ దట్ వే ఐఎమ్ జెలస్ ఆఫ్ యు మ్యామ్ అండ్ వెల్కమ్ టు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ థ్యాంక్ యూ ఆల్ ఎస్కేన్ మాట్లాడిన తర్వాత ఎలా ఉంటుందంటే ఒక ఏకే ఫార్టీ సెవెన్ పేల్చిన తర్వాత మళ్ళీ ఎవడో వచ్చి రివాల్వర్తో తుప్పుకు తుప్పుకొని పేల్చిన ఉంటుంది ఎవరు స్పీచ్ ఇచ్చినా నాకు సినిమాల్లోనే కాంపిటీషను స్పీచ్లో లేదు అనుకున్నా ఇప్పుడు స్పీచ్ స్టేజ్ల మీద కూడా తయారైపోయాడు కానీ కాంపిటీషన్ లాగా ఎస్కేను వన్ స్మాల్ రిక్వెస్ట్ డైరెక్టర్ అశ్వత్ అశ్వత్ వెన్ యు ఆర్ మేకింగ్ దిస్ ఫిలిం విత్ ద డైరెక్టర్ వెన్ సంబడి ఆస్ కడ్ యూ ఇన్ తెలుగు హూమ్ డూ వాంట్ మేక్ అ ఫిలిమ్ ఐ థాట్ యుల్ బి మేకింగ్ ఫిల్మ్స్ ఓన్లీ విత్ డై సర్ ఐ వాస్ గెటింగ్ రెడీ ఇమిడియట్లీ విడ్ పవన్ కళ్యాణ్ సార్ అండ్ మహేష్ బాబు సార్ దట్ వాస్ డిస్ అప్యింటింగ్ సో దట్ వాస్ ప్రటి మచ్ డిస్ అప్పయింటింగ్ ఆక్చువల్లీ సో కమింగ్ టు దట్ ఐమ్ ఆల్సో హ్యూజ్ పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్ అండ్ ఐమ్ మేకింగ్ అ ఫిలిమ్ ఉస్తాద్ భగత్ సింగ్ మై అప్కమింగ్ ఫిలిం ఇన్ రవి గారు అండ్ నవీన్ గారు ప్రొడ్యూసింగ్ సో వన్ థింగ్ హా హ్ టు డిస్క్లోజ్ నౌ అదర్వైజ్ ఇట్ విల్ బికమ్ అనదర్ ఇష్యూ ఇన్ సోషల్ మీడియా ద మూమెంట్ యూ సెట్ దట్ వెన్ యూ వాంట్ టు మేక్ అ పవన్ కళ్యాణ్ సార్ ఫిలిం వాట్ యుంట్ హ్యావ్ సో యూ సెట్ ద సీన్ నో సార్ ఈస్ లైక్ ట్రావెలింగ్ అన్ ద టాప్ ఆఫ్ ద జీప్ సో చిరు లీక్స్ లాగా ఇది హరి లీక్స్ అనుకోండి ఆ సీన్ ఆల్రెడీ ఉస్తాద్ బాగ సింగ్లో ఉంది ఆ సీను సో వి ఆల్రెడీ వి ఆల్రెడీ రోట్ ద సీన్ సో సో బికాస్ ఆఫ్ యూ నౌ ఎవ్రీబడి గాట్ టు నో దిస్ థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ బీయింగ్ బిహైండ్ ఫర్ దిస్ లీక్ అండ్ ఇందాక ఎవరు రైటర్ని పరిచయం చేశారు నాకు కొత్తగా ఈ సినిమా రాసిన రైటర్ ఆల్ ది బెస్ట్ మెన్ వారు డైలాగ్స్ ట్రైలర్లు అన్నీ బాగున్నాయి అండ్ కయాడు కయా ట్రస్ట్ మీ యూఆర్ గోయింగ్ టు బి ద నెక్స్ట్ సెన్సేషన్ యా ట్రస్ట్ మీ బికాస్ పీపుల్ నో దట్ ఐ హ్యావ్ అ రెప్యూటెడ్ టేస్ట్ ఫర్ హీరోయిన్స్ సో యుయర్ గోయింగ్ టు యుయర్ గోయింగ్ టు బి హియర్ ఐ ఆమ్ ష్యూర్ అబౌట్ ఇట్ అండ్ ఇద్దరు క్లాస్మేట్స్ అని చెప్పారు ఇద్దరు సేమ్ కాలేజ్ అని చెప్పారు తెలియదు యారు జూనియర్ యారు సీనియరింగ్ జూనియర్ డైరెక్టింగ్ సీనియర్ అండ్ వన్ మోర్ థింగ్ ప్రదీప్ యూ నీడ్ టు చేంజ్ వన్ థింగ్ యూ సెడ్ హూ ఇస్ కమింగ్ టు సెట్ ఫస్ట్ మీన్స్ ప్రదీప్ ఓన్లీ ప్రదీప్ ఈస్ కమింగ్ ప్రదీప్ ఇస్ ద ఫస్ట్ పర్సన్ టు కమ్ టు ద సెట్స్ వాట్ ఈ సెట్ అతను ప్రదీప్ ఎందుకు ఫస్ట్ వస్తాడంటే స్టిల్ ఈస్ అ డైరెక్టర్ డైరెక్టర్ ఫస్ట్ సెట్లో వస్తాడు ప్రదీప్ హీరో యువర్ హీరోట్ కమ్ లిటిల్ లేట్ Okay. No, you, you know, he's asking for very curly hair and all, also it will take long time so i'm coming early that's it but i like this haste a lot and this is my favorite poster let the camera zoom to this poster if i was directing you i would have been come with the same kind of poster this poster this poster is amazing man this attitude the swag everything is superb i'm going to watch this film morning show first show first day that is uh, february 21st in the case మనకు తెలుసు కదా మన సినిమాలు తప్ప మనం అన్ని సినిమాలు చూస్తాం కాబట్టి కాబట్టి వచ్చేయండి చూసేద్దాం యూ మన సినిమాలు కూడా చూస్తాం అన్న మనం సో మచ్